భారతదేశ సముద్ర ఆహార ఎగుమతి రంగానికి సకాలంలో ఉపశమనం కలిగించి కొత్త విశ్వాసాన్ని నింపుతూ రెండు ముఖ్యమైన వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవడంతో సీ ఫుడ్ ఎగుమతిదారులకు సముద్ర ఆహారంపై విధించిన దిగుమతి సుంకాలు గణనీయంగా తగ్గించడం శుభపరిణామమని సీ ఫుడ్ ఎగుమతిదారుల సంఘం ఆఫ్ ఇండియా అధ్యక్షుడు పవన్ కుమార్ అన్నారు. బుధవారం నగరంలో ఓ హోటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఇటీవల యూరోపియన్ యూనియన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం విజయవంతం కావడంతో అమెరికా సంయుక్త రాష్ట్రాలతో కుదిరిన వాణిజ్య అవగాహన, సముద్రాహారంపై విధించిన దిగుమతి సుంకాలు గణనీయంగా తగ్గించబడతాయన్నారు.
We would like to start by thanking our Prime Minister, Honorable Prime Minister, for concluding two trade deals, one with European Union and other one with U S. Uh, these two trade deals are very, very important for our seafood uh, industry, and it will help us to increase our uh, market share in both the countries. Uh, when you talk about United States, U S is the single largest market అండి మన ఇండియన్ ష్రింప్కి. మన ఇండియా నుంచి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో చూస్తే two point eight billion dollars worth of sea food India నుంచి వెళ్ళింది. అందులో డెబ్బై డెబ్బై ఐదు శాతం ఆంధ్ర నుంచి వెళ్ళిన సరుకే. అండ్ ఈ టారిఫ్ రావడం వల్ల లాస్ట్ టెన్ మంత్స్లో, that is from April to November, nine months nine ten మంత్స్లో the overall volume has come down by about fifteen percent, and December వస్తే ఇంకా డ్రాప్ వస్తుంది. కానీ ఈ ట్రేడ్ డీల్ అవటం వల్ల డెఫినెట్గా this will have a very very positive impact. But ఈ యూఎస్తో ట్రేడ్ డీల్ అయ్యింది అంటే వెంటనే అమల్లోకి వస్తుందని లేదండి. It will take some time. కొన్నాళ్ళు టైం పట్టచ్చు. అది మూడు వారాలు, రెండు వారాలు పట్టచ్చు, మూడు వారాలు పట్టచ్చు, నాలుగు వారాలు పట్టచ్చు. కానీ అప్పటిదాకా కొంచెం అప్పటిదాకా కొంచెం ఇబ్బందులు ఉన్నా this is something this is something very very important for our industry, and we thank the Prime Minister for that. ఆ రెండో trade deal, it is free trade agreement between India and European Union. డెఫినెట్గా ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చాలా ఏళ్ళ నుంచి నెగోసియేషన్లో ఉందండి. గత సిక్స్ టు ఎయిట్ మంత్స్గా దీన్ని ఫాస్ట్ ట్రాక్ చేసి కంక్లూడ్ చేశారు. ఇంతకు ముందర ఈ ట్రేడ్ డీల్కి ముందు మన ఇండియా నుంచి యూరోప్ అమ్మాలి సరుకులు అమ్మితే మనం ఫోర్ నుంచి seven and half eight percent వరకు టారిఫ్ డ్యూటీ, ఇంపోర్ట్ డ్యూటీ యూరోప్లో కట్టేవాళ్ళం. కొన్ని కొన్ని స్పెషలైజ్డ్ ఐటమ్స్లో ఇంకొంచెం ఎక్కువ కట్టేవాళ్ళం. ఈ న్యూ ట్రేడ్ డీల్లో that will all become zero.
కానీ ఈ ట్రేడ్ డీల్ అయ్యింది, కానీ మనకి ఇది అమల్లోకి రావడానికి కనీసం ఒక ఏడాది పడుతుంది. ఎందుకంటే ఈ యూరోపియన్ యూనియన్లో ఇరవై ఏడు కంట్రీలు ఉన్నాయండి. ప్రతి కంట్రీ పార్లమెంట్లోనూ ఈ ట్రే ఈ తాలూకా ట్రేడ్ డీల్ తాలూకా ఇవి పాస్ అవ్వాలి. వాళ్ళు పార్లమెంట్లో పాస్ అయ్యి అప్పుడు యాక్ట్ కింద రావాలి. ఇదంతా అవ్వాలంటే కనీసం ఒక ఏడాది పడుతుందని మా మా అంచనా. సో అయితే మాత్రం మన India will be on level playing field with Vietnam, Ecuador. వాళ్ళందరికీ ట్రేడ్ డీల్స్ ఉన్నాయి, వాళ్ళకి జీరో పర్సెంట్ డ్యూటీస్ ఉన్నాయండి. ఇది అవటం వల్ల మనకు కూడా జీరో పర్సెంట్ టారిఫ్ వస్తుంది, డ్యూటీ వస్తుంది. మనం కూడా వాళ్ళతో సమానంగా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో ఆ దేశాల్లో అమ్ముకునే ఇది వస్తుంది. So these are very very important. We would like to thank our commerce minister who's worked very very hard for all this. ఆయన ప్రొయాక్టివ్గా ఈ టారిఫ్లు వచ్చిన తర్వాత కూడా ప్రొయాక్టివ్గా, అమెరికా టారిఫ్లు వచ్చిన తర్వాత ఆయన ప్రొయాక్టివ్గా మమ్మల్ని పిలిచి మాట్లాడడం, ఏం కావాలి, మేమేం చేయగలం, మీకు ఎక్కడెక్కడ హెల్ప్ కావాలి అని చెప్పి నాలుగైదు సార్లు మమ్మల్ని కబురు పెట్టి పిలిచి మాట్లాడడం జరిగింది. ఇది అందరూ చేయరండి. ఆయన అలా కలిశారు. అలాగే మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు రెండు మూడు సార్లు మమ్మల్ని పిలిచి వాడు మాట్లాడి, మీకు ఏ రకంగా మేము ఏం చేయొచ్చు, మేము హెల్ప్ చేయొచ్చు చెప్పండి, మేము చేసి పెడతామని చెప్పారు. అలాగే చేశారు కూడా. So these are very very significant and would like to thank the entire team, Narendra Modi గారి టీం అందరినీ మేము we would like to పేరు పేరున thanks thank you కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
పేరు ఆనంద్ కుమార్. నేను State Sea Food Exporters of Association of India Andhra Pradesh రీజన్కి state president అండి. ఆ, ముందుగా I would like to thank Chandrababu Naidu గారు అండ్ లోకేష్ గారు who have taken very large interest in our sea food in the sea food industry. అంటే మా రైతుల మీద, ఎక్స్పోర్టర్స్ మీద. ఆ, ముందుగా I would like to thank Lokesh గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు, because వాళ్ళు మమ్మల్ని మల్టిపుల్ మీటింగ్స్కి పిలిచి, సెంట్రల్ గవర్నమెంట్ తోటి సంప్రదింపులు జరిపి, ఆ, ఈవేళ ఈ trade deals, America trade deal, U F T A, U K U F T A కూడా ఆ, సాధ్యపడే సాధ్యపడేదానికి వాళ్ళు చాలా కృషి చేశారు. సో దీనికి మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ, ఇంకా రైతులకి ట్రేడ్ డీల్ చాలా ఉపయోగకరం. ఎందుకంటే అమెరికాకి మన ఆంధ్రప్రదేశ్ నుంచి డెబ్బై నుంచి ఎనభై శాతం సరుకు మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్తుంది. సో ఈ ప్రోడక్ట్ మన దే- మన రాష్ట్రం నుంచి వెళ్ళటానికి ఈ ట్రేడ్ డీల్స్ చాలా ఉపయోగకరం అనేది ఈ దాని గురించి మళ్ళీ కొత్తగా చెప్పడానికి ఏముంది? But this is very important for our trade అనేది మేము చెప్తున్నాం.